క్రీస్తునామమున అందరికీ వందనములు. మొదటిగా గతించిపోయిన రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంతో పాటు ఈ భూమిపై నుండి మనం గతించకుండా తన కంటికి రెప్పలా కాపాడుతున్న దేవాది దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. మరి మన కళ్ళెదుటే ఎన్నో సంవత్సరాలు అలానే ఎన్నో దినాలు ఆగకుండా పరిగెడుతున్నప్పుడు మరి మన దేవుడు ముందుగానే మన కోసం బైబిల్లో ఎఫెసీ పత్రిక ఐదవ అధ్యాయం పదిహేనో వచనంలో వ్రాసించిన ప్రకారము మనము దేవుడు మనకిచ్చిన కాలాన్ని దుర్వినియోగపరచుకోకుండా సద్వినియోగపరచుకుంటున్నామా అని ఒకసారి ఆలోచిద్దాం. మన విరోధి అయిన అపవాది మాత్రము తనకున్న సమయము కొంచెమే అని తెలుసుకొని కాలము తొందరగా గడుస్తుందని గ్రహించి దేవుని పిల్లలమైన మనలను పాపంలో పడవేసి దేవునికి పిల్లలుగా కాకుండా ఆ పరలోకం చేరకుండా ఉండాలని దాని సమయమును మాత్రం చాలా చక్కగా సద్వినియోగపరుచుకుంటుంది. మరి అపవాది దాని సమయమును దుర్వినియోగపరచుకోకుండా దాని సమయమును ఉపయోగించుకుంటున్నప్పుడు దేవుని పిల్లలమైన మనము కూడా మెలకువతోనూ జ్ఞానముతోనూ దేవుడు మనకిచ్చిన సమయమును ఆయన సేవ కొరకు ఉపయోగిస్తూ అపవాది యొక్క తంత్రాల నుండి తెలివిగా తప్పించుకుందాం. ఆమెన్.